ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పదమూడవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ షష్ఠి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల తొమ్మిది. ఈరోజు మూడు వందల తొమ్మిదవ రోజు మూడు వందల తొమ్మిదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న శ్రీ రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు యాభై ఏడవ పద్యాన్ని యాభై ఎనిమిదవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యాలను తెలుసుకొని ఆనందిద్దాం. ఇప్పుడు యాభై ఏడవ పద్యం. వలదు పరాకు భక్తజనవత్సలా, నీ చరితంబు వమ్ముగా వలదు పరాకు, నీ బిరుదు వజ్రము వంటిది కావకూరకే వలదు పరాకు, నా దురిత వార్ధికి దెప్పవుగా మనంబులో దలంతుమేకా నిరంతరము దాశరథి కరుణాపయోనిధి. ఈ యాభై ఏడవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉంది. భక్తులపై ప్రేమ దయ కలవాడా ఓ దశరథ రామ, శరణు వేడిన వారిని ఆశ్రయించిన వారిని రక్షించమని కొలిచే నీ నడవడి నీ చరితము నిష్ఫలం కాకూడదు. నీ సామర్థ్య చిహ్నమైన బిరుదము సుస్థిరమైనది, కఠినాతి కఠినమైన రత్నం లాంటిది. నీవు రక్షించకపోవడం వలన అది నిష్ఫలం కాకూడదు. నీకు హెచ్చరిక, దానిపై తత్పరతను వహింపుము, జాగ్రత్త సుమా.
నేను చేసిన అపారమైన సముద్రం లాంటి పాపాలను దాటటానికి నీవు ఓడవంటి వాడవని నేను నిన్ను ఎల్లప్పుడూ స్మరించుకుంటాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు యాభై ఎనిమిదవ పద్యాన్ని పాడుకుని దాని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. యాభై ఎనిమిదవ పద్యం. తప్పులెరుంగలేక దురితంబులునే చేసి తినంటి నీవు మాయప్పవు కావుమంటి నీకు నన్యులకున్నుదురునంటనంటి నీకొప్పిదమైన దాసజనులప్పిన బంటుకు బంటునంటి నా తప్పులకెల్ల నీవే గతి దాశరథి కరుణాపయోనిధి. ఈ యాభై ఎనిమిదవ పద్యానికి తాత్పర్యం: దశరథరామ, చేస్తున్న పనులు పాపాలని తెలియక చేసినాను. నీవు నా తండ్రివి, నన్ను రక్షింపుము. ఇక మీదట ఇతరులకు నుదురు తాకించి నమస్కరించను, నీకే నమస్కరిస్తాను. నీకిష్టమైన దాసులు అంగీకరించిన దాసుడికి నేను సేవకుడను. అందుచేత నేను చేసిన అపరాధానికి దోషాలను నిర్మూలించుటకు నీవే శరణ్యము, నన్ను రక్షింపుము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం.